శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం ఘోషవేదం. ఓం హేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే నామాని కృత్వాన్భవతంజదాస్తే హిరణ్యమాత్రం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణం ధారయామి.
మార్చి రెండవ తారీఖు ఈరోజు ఆంకాలజీ సేవలు నారాయణ హాస్పిటల్లో స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ ఆంకాలజీ టీము దీనిలో ఆ, ముగ్గురు మా దగ్గర మెడికల్ ఆంకాలజిస్ట్ గారు, ఆ, తర్వాత మనోభిరామ్ సర్జికల్ ఆంకాలజిస్ట్, తర్వాత రేడియేషన్ ఆంకాలజిస్ట్, తర్వాత గురు సాయి సత్య గురు సాయి రత్నప్రియ సాయి రత్నప్రియ రేడియేషన్ ఆంకాలజిస్ట్, తర్వాత మెడికల్ ఆంకాలజిస్ట్ మేడం, అందరూ కూడా శ్రీ విద్య doctor Sri Vidya medical oncologist, senior medical oncologist. So వీరితో కూడిన medical, surgical and radiation oncology సేవలు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ సేవల్లో భాగంగా సో ఈ రోజు రెండు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ ప్యాకేజీలో భాగంగా ఆ, మహిళలకి C B P, chest X-ray, ultrasound abdomen and pelvis, తర్వాత mammography, Pap smear, C A one twenty five, ఈ దాదాపు ఐదు వేల ఒక వంద రూపాయ ఖర్చు అయ్యే ఈ స్క్రీనింగ్ ప్యాకేజీ ఉచితంగా అందజేస్తున్నాం.
నా పేరు డాక్టర్ ప్రియా, నేను క్యాన్సర్ డాక్టర్ని. గత పదకొండు సంవత్సరాల నుంచి క్యాన్సర్ ఫీల్డ్లోనే వర్క్ చేస్తున్నాను. సో ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న ఆరోగ్య సమస్యల్లో క్యాన్సర్ ఒకటి. చాలా మందికి క్యాన్సర్ అనే పదం వినగానే లైఫ్ క్యాన్సర్ అయిపోతుందనే అపోహలు ఉంటాయి. అండ్ ఎక్కువ కామన్ గా మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అడిగేది, అసలు క్యాన్సర్ రాకుండా ఏం చేయాలి మేడం, ఎట్లా కేర్ తీసుకోవాలి, దీనికైనా పరీక్షలు ఉంటాయా, ఇట్లాంటి ప్రశ్నలు, క్వశ్చన్స్ చాలా మందిలో ఉంటా ఉంటాయి. సో అందుకనే మన నారాయణ హాస్పిటల్ వాళ్ళు అందరికీ అందుబాటులో ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ ప్యాకేజ్ అనేది ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. Prevention is better than cure అని అంటారు. క్యాన్సర్కి అది చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఈ క్యాన్సర్ అనేది కొన్ని హ్యాబిట్స్ వల్ల ఎక్కువగా వస్తుంది. అలాగే ముందస్తు పరీక్షలు అంటారు. ఈ పరీక్షలు చేయించుకోవడం వల్ల క్యాన్సర్ మొదటి స్టేజ్ కంటే ముందుగా ఉన్నా కూడా గుర్తించగలుగుతాము. సో అట్లా ఎర్లీగా గుర్తించగలిగితే ట్రీట్మెంట్ క్యూర్ రేట్స్ అనేవి చాలా బాగుంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి.
నా పేరు డాక్టర్ శ్రీవిద్య. నేను కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ని. సో ఇప్పటిదాకా నారాయణ medical college hospital almost twenty five ఇయర్స్గా జనరల్ హాస్పిటల్ ద్వారా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఎన్నో లక్షల మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఆంకాలజీ కూడా, ఆంకాలజీ విభాగం కూడా స్టార్ట్ అయ్యింది. సో ఈ ఆంకాలజీ విభాగంలో ఏంటంటే మెడికల్, సర్జికల్, రేడియేషన్ ఆంకాలజీ అని మూడు విభాగాలు స్టార్ట్ చేస్తున్నాను. ఈ మూ మూడు విభాగాల్లో నేను మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ని చూస్తాను. ఈ మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో భాగంగా మనకి పేషెంట్స్కి కీమోథెరపీ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి డే కేర్ యూనిట్ అనేది స్టార్ట్ చేయడం కుదురుతుంది. అండ్ డే కేర్ యూనిట్లో ఏంటంటే కీమోథెరపీస్ అంటే క్యాన్సర్ పేషెంట్స్కి కావాల్సిన మెడిసిన్స్, ఫ్లూయిడ్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అయిన targeted therapy, hormonal therapy, immunotherapies కూడా ఇవ్వడం జరుగుతుంది.
మన nellore ప్రజలు ఆల్మోస్ట్ అన్ని క్యాన్సర్ ప్రాబ్లమ్స్తో మెట్రో సిటీస్కి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వరకు, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ. సారు ప్రాజెక్ట్ ఏంటంటే, ఇంకా nellore ప్రజలు ఏ క్యాన్సర్ ప్రాబ్లంతో కూడా ఎక్కడ వెళ్ళకుండా కంప్లీట్ కాంప్రహెన్సివ్ కేర్ మన హాస్పిటల్లోనే ఇవ్వాలనుకున్నారు సార్. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్తో మేము డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఈ రోజు స్టార్ట్ చేస్తాం. దీని గురించి వివరంగా principal sir, medical superintendent sir, plus మా మా ఆంకాలజిస్ట్ గ్రూప్ టీమ్ వివరంగా దీని గురించి చెప్తారు.
నేను డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి, ప్రిన్సిపల్, నారాయణ మెడికల్ కాలేజ్. ఈరోజు March second twenty twenty five Narayana medical college హిస్టరీలో ఒక గొప్ప దినం. ఎందుకనంటే ఆ, ఇంతవరకు ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, లేదా ఎటువంటి కార్యక్రమాల ద్వారా కానివ్వండి, క్యాంపుల ద్వారా కానివ్వండి, నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ తరఫున ఎన్నో స- కార్యక్రమాలు పేదలకి అందుబాటులో తేవ- తేవడం జరిగింది. అందులో ఇంకొక స్టెప్ అహెడ్ వేస్తూ ఆ, మా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్ ఆ, మంచి ఆంకాలజీ డిపార్ట్మెంట్ ని స్టార్ట్ చేయాలని సంకల్పించారు. దానికి మాకు ఈరోజు మాతో ఉన్నటువంటి ఆంకాలజీ నిపుణులు కూడా, ఈ క్యాన్సర్ వైద్య నిపుణులు కూడా డాక్టర్ మనోభిరామ్, డాక్టర్ స- రత్నప్రియ అండ్ డాక్టర్ శ్రీవిద్య గారు మాతో ఉన్నారు. వాళ్ళు ఎంతో అనుభవకులైన ఆంకాలజీ నిపుణులు. క్యాన్సర్ వ్యాధుల్లో నివారణలో కానివ్వండి, ట్రీట్మెంట్లో కానివ్వండి, ఎంతో అనుభవం ఉన్నవారు.
నా పేరు డాక్టర్ మనోభిరామ్. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్ని. గత ఏడేళ్లుగా సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. ఆ, మన మనం ఇప్పటిదాకా అనుకున్నట్టే స్క్రీనింగ్ ప- పరీక్షల వల్ల మనకి ఉపయోగం అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అందరూ ఈ స్క్రీనింగ్ పరీక్షలు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా స- ఈ క్యాన్సర్ ఆపరేషన్స్, క్యాన్సర్ పేషెంట్స్కి ఆపరేషన్స్కి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా ఎటువంటి ఆపరేషన్ అయినా కూడా మన నారాయణ హాస్పిటల్లో అన్ని చ- చేసుకునే ఫెసిలిటీ అయితే మనకి అవైలబుల్గా ఉంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.